అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. May పది మీరట్లో తిరుగుబాటు సిపాయిలు చేసిన భీభత్సం అంతా ఇంతా కాదు. బ్రిటిష్ పాలకులకు దిమ్మ తిరిగింది. బ్రిటిష్ దొరలు, సిపాయిలు ప్రార్థనలకు చర్చికి పోయి తిరిగి వచ్చేలోగా భారతీయ సిపాయిలు చేయాల్సిన పని పూర్తి చేసి ఢిల్లీ వైపు పరుగులు తీశారు. ఏమాత్రం బ్రిటిష్ వారి కంటపడినా ప్రాణాలు గాలిలో పోతాయని మన సిపాయిలకు బాగా తెలుసు. ఢిల్లీకైతే బయలుదేరారు. అయితే ఎక్కడ ఉండాలి, ఎవరు ఆశ్రయం ఇస్తారు, ఆశ్రయం కోసం ఢిల్లీలో వారు పడిన అగచాట్లు, బాధలు ఎన్ని, ఎంతమంది చనిపోయారు, చివరికి ఎవరి దగ్గర చేరారు, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో వివరిస్తాను. ముందుగా ఒక చిన్న మాట, మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళదాం. మీరట్ సిపాయిలు ఢిల్లీ సిపాయిలకు ముందుగా ఒక కబురు పంపారు. ఏమని అంటే, మన ఎనభై ఐదు మంది సిపాయిలను ఖైదీలు చేశారు, మేము ఎలాగైతే సరే వారిని విడిపిస్తాం, అప్పుడు అలజడులు జరగక మానవు, ఏమి జరిగినా వెనకాడే ప్రసక్తే లేదు, వారిని బందీఖానాల ఖానాల నుంచి విడిపించుకుని ఢిల్లీ వస్తాం అని కబురు పంపారు. అయితే అప్పుడు ఢిల్లీలో పరిస్థితి ఎలా ఉంది అంటే, రాజ్యము లేని రాజ్యానికి రాజు కాని రాజు, పేరుకు పాదుషా, ఉండేది ఎర్రకోటలో. చక్రవర్తిగా అధికారం కోట బయట దమ్మిడికి కొరగాదు. ఆయన పూర్వీకులు కొన్ని శతాబ్దాల పాటు యావత్ భారతాన్ని దుర్నిరీక్షంగా ఏలారు. అప్పట్లో మొఘల్ పాదుషా పేరు చెబితే ఎంతటి వాడైనా గడగడలాడేవాడు. పాదుషా కనుసైగా చేస్తే చాలు మనుషుల ప్రాణాలు గాల్లో కలిసేవి. ఆ వైభవము, దానితో పాటు వచ్చిన సిరి సంపదలన్నీ ఏనుగు మింగిన ఎలక్కాయలాగా ఏనాడో హరించుకుపోయాయి. ఇక ఢిల్లీలో వారికి మిగిలింది లాల్ ఖిల్లా ఒక్కటి ఒక్కటి మాత్రమే. కోట లోపల పాదుషా మందిరాలు వెల కట్టలేని ఆభరణాలతో పొదిగి తెల్లని పాలరాతితో అద్భుత కళాత్మకంగా నిర్మించబడ్డాయి. ఇకపోతే అక్కడ ఉండాల్సిన నెమలి సింహాసనాన్ని పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలోనే నాదిర్ షా లూటీ చేసి దానికి పొదిగిన వెలలేని వజ్రాలను, రత్నాలను, బంగారు తొడుగులను ఒలిచి పర్షియాకు పట్టుకుపోయాడు. లంకంత అంతఃపుర మందిరాలు, రంగమహలులు, నేల మాళిగలు, విలాస గృహాలు వెనకటి కాలంలో లాగే ఉన్నాయి. కానీ ఒకప్పటి ఐశ్వర్యం కనుమరుగై దరిద్ర దేవత వికృత తాండవం ఆడుతూ ఉంది. మందిరాలలో ఎక్కడ చూసినా దుమ్ము ధూళితో నిండి అతుకుల బొంతలతో చిరిగిన చాపలతో కప్పబడి ఉంది. గుర్రం గుడ్డిదైనా దాణాకు లోటు లేదన్నట్టు చక్రవర్తికి పని లేకపోయినా, చిల్లిగవ్వ ఆదాయం లేకపోయినా ఆయన మీద ఆధారపడిన పరివారం మాత్రం పన్నెండు వేల మంది. వీరి తిండి తిప్పలు, పోషణ ఖర్చులు అన్నీ పాదుషాకు కంపెనీ వారు ఇచ్చే నెలకు లక్ష రూపాయల భరణం మీదే వెళ్ళాలి.
బ్రిటిష్ వారు తమ మోసపూరిత కుయుక్తులతో భారతదేశంలోని చిన్న పెద్ద సంస్థానాలన్నిటినీ కైవసము చేసుకునే పని దాదాపుగా పూర్తి చేశారు. సంస్థానాధీశులకు భిక్ష వేసినట్లు భరణాలను ఇస్తూ బానిసల్లాగా తమ గుప్పెట్లో పెట్టుకున్నారు. ఇక మిగిలింది ఎర్రకోటలో ఉండే పాదుషా మాత్రమే. ఆ కాలానికి బహదూర్ షా పాదుషా ఉన్నాడు. ఆయన వయస్సు అప్పటికే అరవై ఏళ్ళు. ఈయనకు ఉర్దూలో కవిత్వం చెప్పడం తప్ప ఇంకేమీ పెద్దగా ప్రత్యేకతలు లేవు. కోట బయట నివాసం ఏర్పరిచి కోటలో నుంచి బహదూర్ షా పాద్ బహదూర్ షా పాదుషాను వెళ్ళగొట్టాలని బ్రిటిష్ దొరలు సర్వయత్నాలు చేశారు. ఎందుకో మరి ఆయన చనిపోయిన తర్వాత ఆక్రమించాలని నక్కల్లా కాచుకొని ఉన్నారు. పాదుషా తన చిన్న భార్య కొడుకు జవాన్ భక్త్ను యువరాజు చేయాలని నిర్ణయించుకుని తన మిగతా ఎనిమిది మంది కుమారుల చేత ఒప్పంద పత్రాలు తీసుకున్నాడు. అయితే ఇరవై నాలుగు గంటలు తిరగకముందే జనరల్ కానింగ్ తన మోసపూరిత కుయుక్తులతో పాదుషా పెద్ద కుమారుడైన మీర్జా కివాయిష్ను పోటీలో దించి అతన్ని తమ షరతులకు లోబడి ఉండేటట్టు చేసి యువరాజు సింహాసనాన్ని ఎక్కించారు. ఆ షరతులు ఏమిటంటే, బ్రతికినంతకాలం యువరాజుగానే ఉండాలి, తండ్రి మరణించిన పాదుషా పదవి దక్కదు, తండ్రి మరణించిన తరువాత నీకు పదిహేను వేలు మాత్రమే భరణం ఇస్తాం, తండ్రి మరణించిన వెంటనే నెత్తిన గుడ్డేసుకొని ఒక్క క్షణం కూడా ఉండకుండా ఎర్రకోటను విడిచిపెట్టి విడిచిపెట్టాలి. ఇంగ్లీషు వారితో ఈ బేరం కుదుర్చుకొని మీర్జా కివాయిష్ యువరాజయ్యాడు. ఈ షరతుల సంగతి తెలియగానే బహదూర్ షా నెత్తిన పిడుగుపడినట్టు అయ్యింది. అప్పుడు ఆయన వయసు ఎనభై సంవత్సరాలు. ఎక్కువ కాలం బతికే ఆశ లేదు. ఆయన బాధ వర్ణించటానికి వీలు లేదు. అయినా ఏమి చేయలేడు. గత వైభవాన్ని తలుచుకుంటూ కుమిలిపోతూ చావాల్సిందే తప్ప తనను తన వారిని అన్యాయం చేసిన బ్రిటిష్ వారిపై కక్ష తీసుకోవాల్సింది ఏమీ లేదు. పరిస్థితులకు రాజీ పడ్డాడు. కానీ అంతలోనే ఊహించనది జరిగింది. నిస్సహాయంగా దయనీయంగా పడి ఉన్న పాదుషాయే ఒక మహా సంచలనానికి, ఒక అపూర్వ విప్లవానికి ఊహించని రీతిలో కేంద్ర బిందువయ్యాడు. మహా జాతీయ శక్తి వెతుక్కుంటూ వచ్చి అతడి తలుపు తట్టడంతో బహదూర్ షా రాత మారింది. చరిత్రగతి గొప్ప మలుపు తిరిగింది. ఢిల్లీలో పరిస్థితి ఇలా ఉంది. మే పది రాత్రి బయలుదేరిన సిపాయిలు ఉదయం ఏడున్నర గంటలకల్లా ఢిల్లీ చేరారు. మీరట్లో చెలరేగిన అల్లర్ల గురించి అప్పటికి ఇంకా ఢిల్లీ ప్రజలకు తెలియదు. బ్రిటిష్ అధికారులు మీరట్లో జరిగిన గొడవలను గురించి టెలిగ్రాఫ్ ద్వారా ఢిల్లీకి సమాచారం అందించడానికి ప్రయత్నించారు. అయితే మన సిపాయిలు తెలివిగా లైన్ కట్ చేయటం వల్ల వారు విఫలమయ్యారు. అయితే ఒక మనిషిని ఆగమేఘాల మీద ఢిల్లీకి పంపి విషయాన్ని ఢిల్లీ కమిషనర్కు తెలియజేశారు.
విషయం ఢిల్లీ పోలీస్ కమిషనర్ సైమన్ ప్రైజర్కు చేరేటప్పటికీ బాగా ఆలస్యమైంది. అప్పటికే సిపాయిలు ఎర్రకోటను చేరారు. టోల్గేట్ వద్ద బ్రిటిష్ అధికారి అడ్డగిస్తే నరికి పారేసి ఊళ్ళో ప్రవేశించారు. పాదుషా ఆస్థానంలోని ఉద్యోగులు ఎవరి పని మీద వారు ఉన్నారు. అంతలో ప్రశాంత స్థితి భగ్నమై కేకలు వినిపించాయి. వీధుల్లో ఎక్కడ చూసినా జనం అరుస్తూ అటూ ఇటూ పరిగెత్తుతున్నారు. మీరట్ నుంచి సిపాయిలు వచ్చి పడ్డారు. టోల్ కలెక్టర్ను చంపేశారు. వాళ్ల కచేరీకి నిప్పు పెట్టారు. కోటలోకి పోతున్నారు అంటూ జనం గోల గోలగా చెప్పుకుంటున్నారు. హఠాత్తుగా పరిస్థితి ఉద్రిక్తమైంది. కలెక్టర్ మరియు పోలీస్ కమిషనరు ఇద్దరూ ప్యాలెస్కు పరిగెత్తారు. కోటలోని రాజమందిరం అంతా గగ్గోలు ఎత్తిపోతుంది. ముసలి పాదుషా బిత్తరపోయి నివాస గృ భవనం నుంచి బయటికి వచ్చి కిటికీలో నుంచి తొంగి చూ చూశాడు. బయట గుర్రాల మీద ఉన్న సిపాయిలు శరణు శరణు పాదుషా అని అరుస్తున్నారు. నౌకర్లను పంపి విషయం తెలుసుకున్న పాదుషా వెంటనే కెప్టెన్ డగ్లాస్ను పిలిపించి గొడవలు జరగకుండా చూడు అన్నాడు. డగ్లాస్ భవనం అన్ని గేట్లు మూయించాడు. తెల్లవాళ్లు కనబడితే చాలు కాల్చి పారేస్తున్నారు. ఎంతసేపు అరిచినా పాదుషా తలుపు తెరవలేదు, బయటికి రాలేదు. ఇక సిపాయిలకు ఓపిక నశించింది. రాజ్ఘాట్ గేటు వైపు పోయారు. అక్కడ కాపలా ఉన్నది భారతీయ సిపాయిలే. మీరట్ నుంచి వచ్చిన సోదర సిపాయిలను చూసి ఆనందముతో ఉప్పొంగి ప్యాలెస్ గేట్లను అన్నీ తెరిచి వీరు కూడా వారితో కలిసిపోయారు. అందరూ కలిసి ఊరి మీద పడ్డారు. సిపాయిలను చూడగానే మామూలు పౌరులు కూడా పులుడైపోయారు. సిపాయిలకు కావలసిన తిండి తీర్థాలను ప్రజలు అందించారు. చిరకాలంగా నానా అవమానాలు పడుతూ నానా అన్యాయాలకు వేధింపులకు గురి అవుతున్న వారిలో లోలోన రగులుతున్న ఆగ్రహం ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. ఇదే అదునుగా గూండాలు, రౌడీలు లాంటి అసాంఘిక శక్తులు వారితో కలిసిపోయాయి. Commissioner Fraser, palace commandant Douglas, resident Sir Thomas Metcalfe, జిల్లా మేజిస్ట్రేట్ అందరూ పోలీసు రక్షణలో చేరారు. తిరగబడ్డ సిపాయిలు, ఢిల్లీ పౌరులు పోలీసు స్టేషన్లను ముట్టడించారు. పెద్ద పెద్ద ఆఫీసర్లు అంతా ప్రాణాలు చేతపట్టుకుని ఇండ్లకు పరిగెత్తారు. సిపాయిలు పైన చెప్పిన ఆఫీసర్లనందరినీ కాల్చి నరికి చంపేశారు. తరువాత సిపాయిలు, అల్లరి మోకులు అందరూ కలిసి ప్యాలెస్లోకి చొరబడ్డారు. ముసలి పాదుషాకు దిమ్మ తిరిగిపోయింది. అశ్వకదళం ఆఫీసర్లు గుర్రాల మీద ఉండే పాదుషా దగ్గరకు వచ్చి వినయంగా విన్నవించుకున్నారు. కంపెనీ వాళ్ళు మమ్మల్ని మతభ్రష్టులను చేయజూస్తున్నారు. అది సహించలేక మేము తిరుగుబాటు చేసి మీరట్ నుంచి వచ్చి తమరి రక్షణ కోసం రక్షణను కోరుతున్నాం అని మనవి చేశారు.
దానికి పాదుషా, దానికి నేనేం చేస్తాను? నేను మిమ్మల్ని తిరగబడమనలేదే, ఇక్కడికి రమ్మని చెప్పలేదు. మీరు చేసింది దుర్మార్గం, నేను ఏమి చేయగలను అన్నాడు పాదుషా. మీరు మమ్మల్ని వదిలేస్తే అన్యాయం అయిపోతాం, తెల్లవాళ్ళు మమ్మల్ని చంపేస్తారు, మిమ్మల్ని నమ్ముకుని వచ్చాం, కనికరించండి అని వేడుకున్నారు. నేనా ముసలివాడిని, పైగా పేదవాణ్ణి, కంపెనీ వారు దయదలిచి ఇచ్చే పెన్షన్ మీద ఆధారపడి బతుకుతున్నాను. నేను మీకు ఏమి చేయగలను అన్నాడు పాదుషా. అయినా పాదుషాకు సరే అనేందుకు ధైర్యం చాలేదు. తెల్లవాళ్లతో విరోధం పెట్టుకోవడానికి సాహసించలేకపోయాడు. ఏమి చేయాలో అర్థం కాక సరే ఇక్కడే ఉండండి, ఆలోచించి చెబుతాను అని బయటకు వచ్చాడు. అప్పుడు సమయం మధ్యాహ్నం మూడు గంటలయ్యింది. బహదూర్ షా పాదుషాకు తల తిరిగింది. కాళ్ళు చేతులు వణికాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆంగ్లేయులపై తిరగబడిన సిపాయిల్ని, వారి వెంట ఉన్న అలగా జనాల్ని నమ్ముకొని ముళ్ళ కిరీటం తగిలి తగిలించుకోవటమా, ఆంగ్లేయుల ప్రతీకారానికి భయపడి మానటమా? మానితే సిపాయిలు ఊరికే ఉంటారా? మానకపోతే తెల్లవాళ్ళు బతకనిస్తారా? ఇది పాదుషా ఆలోచన. పాదుషా తన ఆంతరంగికులతో సంప్రదించారు. రాజకుమారులైతే తెల్లవాళ్ల మీద తిరగబడటమే మేలు. ఎలాగో మనల్ని తెల్లదొరలు ఈ కోట నుండి వెళ్ళగొట్టడానికి వెళ్ళగొట్టడం ఖాయం, కాబట్టి వీళ్లతో కలిసి పోరాడటమే మంచిది అన్నారు. కొంతమంది సలహాదారులు తొందరపడవద్దు అన్నారు. తెల్లవాళ్లతో విరోధం మీకు ప్రమాదం. సిపాయిలను ఇక్కడే ఉంచి ఆగ్రాలోని లెఫ్టినెంట్ గవర్నర్కు కబురు పంపిద్దాం. వీళ్ళ సంగతి ఆయన చూసుకుంటాడు. పైగా నిన్ను మెచ్చుకుని వారు నీ కోరికలు తీర్చుతారు అన్నారు. పాదుషాకు ఇది బాగా అనిపించింది. వెంటనే ఆగ్రాకు మరియు ఢిల్లీ కంటోన్మెంట్కు కబురు పంపాడు. బ్రిటిష్ వారికి బలమైన సైనిక దళాలు, ఫిరంగులు, రైఫిళ్లు ఉన్నాయి. వారు వెంటాడి వేటాడి ఈ తిరగబడిన సైన్యాన్ని నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. అప్పుడు ఈ నడమంత్రపు తిరుగుబాటు పీడ విరగడవుతుంది అని ఆలోచిస్తూ పాదుషా దిక్కులు చూస్తున్న సమయంలో తెల్ల సైన్యం ఎక్కడా కనిపించలేదు. కానీ దిక్కులు దద్దరిల్లేలా నూరు పిడుగులు పడినట్టు పెద్ద శబ్దం వినిపించింది. ఢిల్లీ మొత్తం దద్దరిల్లింది. నగరంలో చాలా ఇళ్లు కుప్పకూలాయి. గుండెలవిసేలా చావు కేకలతో పరిసరాలు మారుమ్రోగాయి. ఏమైందో ఎవరికీ అర్థం కాలేదు. కాసేపటికి తెలిసింది ఏమిటంటే ఢిల్లీలో ఉన్న బ్రిటిష్ వారి ఆయుధాగారం పేలిపోయింది అని. ఈ ఆయుధాగారాన్ని పేల్చింది ఎవరో కాదు, ఇక్కడ ఉన్న సిపాయిల్లో కొంతమంది అక్కడికి పోయి ఆయుధాగార లెఫ్టినెంట్ను లెఫ్టినెంట్ విల్లోబీని లొంగిపోమని అన్నారు. ఆ అధికారి చాలా మొండిఘటం. చచ్చినా సరే ఆయుధాలను అప్పగించనన్నారు. అప్పగించేది లేదు అనుకున్నాడు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా లెఫ్టినెంట్ లెఫ్టినెంట్ విల్లోబీ ఆయుధ కారాగాన్ని పేల్చేయమని ఆర్డర్ ఇచ్చాడు. అంతే, అక్కడున్న వారు పేల్చేశారు. అదే ఆ భయంకరమైన శబ్దం. పేలుడు జరిగినప్పుడు బ్రిటిష్ అధికారులతో పాటు మన సిపాయిలు కూడా చాలామంది చనిపోయారు. ఆయుధాగారం పేలిపోవటంతో తెల్లవాళ్లు తెల్లబోయి ప్రాణభయముతో పరుగులు పెట్టారు. పిల్లలు, స్త్రీలు అందరూ చెల్లా చెదురై సురక్షిత స్థలాలకు పారిపోయారు. సైన్యాధికారులకే దిక్కులేదు. ఇక మామూలు యూరోపియన్ పౌరుల అవస్థ మరీ ఘోరం. శాంతి భద్రతలు భగ్నమైన పరిస్థితి ఆసరా చేసుకుని అల్లరి మూకలు, అసాంఘిక శక్తులు విజృంభించాయి. మనుషుల్లోని మృగత్వం కోరలు చాచింది. యూరోపియన్లు, ఆంగ్లో ఇండియన్లు ఎక్కువగా నివసించే దర్యాగంజ్ ప్రాంతంలో ముష్కర మూకలు ఇల్లు ఇల్లు గాలించి కనపడ్డ క్రిస్టియన్ను నరికి పారేశారు. తెల్లవాళ్ళు ఇల్లు తెల్లవాళ్ల ఇళ్ళు ఆస్తులు తగలబెట్టారు. ఢిల్లీ బ్యాంకును ముట్టడించి లోపల వారిని చంపేసి బ్యాంకును లూటీ చేశారు. తెల్ల తోలు వాళ్లను వెంటాడి వేటాడసాగారు. తెల్లవాళ్లు ఢిల్లీ నగరం వదిలి పారిపోయారు. అయితే పరారవుతున్న వారిని విప్లవకారులు వెంటాడి వేటాడి ఉంటే తెల్లవాళ్లలో ఒక్కరు ప్రాణంతో మిగిలి ఉండేవారు కాదు. తిరుగుబాటు సిపాయిలు బ్రిటిష్ మహిళలపై అత్యాచారాలు చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. తెల్లవాళ్లు ఢిల్లీని వదిలి పారిపోయారు అని పాదుషాకు వారి పరివారానికే అర్థమైంది. ఇక రాజ్యం మనదే అని బోధపడింది. పాదుషా పరివారం, ఆయన భార్య జీనత్ మహల్, కుమారులు అందరూ కలిసి పాదుషాను చక్రవర్తిగా ఉండ ఉండమన్నాక సరే అన్నాడు. నేను చక్రవర్తిని కాదు, పేద ఫకీర్ను, మీకు జీతాలు ఇవ్వడానికి నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు. మేము జీతాలు అడగం, అన్ని సంగతులు మేమే చూసుకుంటాం అన్నారు సిపాయిలు. పాదు పాదుషాను సింహాసనంపై కూర్చోబెట్టి గౌరవ సూచకంగా తుపాకులు పేల్చారు. ఈ విధంగా బహదూర్ షా పాదుషా పాలన మొదలైంది. అయితే తర్వాత పాదుషా పరిపాలన ఎన్ని రోజులు జరిగింది? బ్రిటిష్ వారు తిరిగి ఢిల్లీ కోటను ఎలా స్వాధీనం పరుచుకున్నారు? తిరగబడిన సిపాయిలు ఏమైనారు? ఈ విషయాలన్నీ వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.